అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అతి ముఖ్యమైన వ్యాధి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఉదాహరణకి మనకి మూత్రం పోసేటప్పుడు మనకి మంటగా ఉంటుంది. మనకనే కాదు చాలామందికి. అదేవిధంగా కిడ్నీలో రాళ్ళు కరిగించుకోవడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. తెలుసో తెలియకుండా కిడ్నీలో రాళ్ళు అనేది మామూలుగా ఇప్పుడు సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి పడుతూ ఉంటుంది. అలాంటి వారికి మనం ఒక సింపుల్ అయిన ఒక నాటు వైద్యం మీ ముందరనే నేను చేసి చూపిస్తాను. ఇది అరటి చెట్టు, బాగా చూడండి. ఈ అరటి చెట్టుని ఏ విధంగా చేస్తానో మీరు చివరి దాకా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఒక అవగాహన అవుతుంది. మీరు నెక్స్ట్ ఇదే విధంగా చేసుకొని కూడా మీరు వాడితే కిడ్నీలో రాళ్ళు కరిగిస్తుంది. కరిగించేదే కాదు, కిడ్నీలో రాళ్ళు పడకుండా కూడా ఇది నివారిస్తుంది. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు చేసుకొని వాడడానికి. కిడ్నీలో రాళ్ళతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి వారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. అరటి చెట్టుని ఈ విధంగా హోల్ చేసి దాంట్లో చెత్త పాడు కట్టకుండా పడకుండా ఏది క్రిమి కీటకాలు పడకుండా ఒక ఆకుని తీసుకొని అరటాకుని దాని మీద ఇటు పెట్టి ఈ విధంగా పెట్టి కట్టి పెట్టాలి.
చెప్పాలి దాన్ని.
ఈ విధంగా ప్యాక్ చేసి మరుసటి రోజు ఇదే టయానికి వచ్చినామంటే దాంట్లో ఏం జరుగుతుందో మళ్ళీ వీడియో తీసి పెడతాను. సరే, దీన్ని చూద్దాం. ఈ అరటి దిగడ వేస్ట్ చేయకూడదు కదా. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందో చూడండి. ఇది అనవసరంగా పారేస్తుంటారు. ఇది కూడా మనకి ఎంతో ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. చాలామంది ఈ అరటి చెట్టు కొట్టి వేస్ట్గా పారేస్తుంటారు. కానీ వీటిల్లో ఉండే అంత శక్తి వేరే వాటిల్లో ఉండవు. ఇవి వేస్ట్ కాదు, చాలా ముఖ్యమైన ఆహారం ఇది. వీటి చిన్న చిన్న ముక్కలుగా తరిగి తాలింపు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనకి కిడ్నీ సమస్యలు కానీ లేదా ఇతర రకాల వ్యాధులు కానీ మన జోలికి రావు. మేము వీటిని వినియోగించి కూరలు కానీ సాంబార్లు కానీ చేసుకుంటాం. కాబట్టి మాకు కిడ్నీ సమస్యలు కానీ ఇంకేదన్నా పెద్ద పెద్ద తరహా వ్యాధులు అనేది మాకు రావు. మీరు కూడా ఇలాంటి పద్ధతి పాటించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మరొక ఎపిసోడ్లో కలుసుకునే ముందు మన ఛానల్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకునేది లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది వీడియోలు తీయడానికి. ఇంకా ముఖ్యమైన మెయిన్ మెయిన్ విషయాలన్నీ చెప్పడానికి బాగుంటుంది ఇంట్రెస్ట్గా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సరే, మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం.